పొద్దుగాల లేస్తే పని ఉంటది నాకు. పని మీద పడి నేను వెళ్ళిపోయేది.
హ్మ్.
నేను పిల్లలకి ఇద్దే అద్దే అంటే తీసుకొని సాయంకాలం టైం వరకు వచ్చేది.
ఓకే.
అంతేగాని సార్ అది అయ్యింది, జరిగింది, జరిగిపోయింది సార్.
ఓకే. <coughs> హ్మ్.
నాకు నాకు న్యాయం చేయండి.
ఏం న్యాయం కోరుకుంటున్నారు? హ్మ్.
మీరు మీ మీ మీదనే పెడుతున్నాం మేము న్యాయం కూడా, మీ పోలీస్ అధికారుల మీద, కోర్టు మీద, మీడియా వాళ్ళ మీద, మీ మీదనే పెడుతున్నాను.
హ్మ్.
నాకు న్యాయం జరగాలని. అంతే సార్.
హ్మ్.
నాకు ఇంక నా పిల్లలు తిరిగి రారు. నా పిల్లలు ఎట్లా చచ్చారో వాళ్ళు అట్లా చావాలి.
హ్మ్.
నాకు అదే న్యాయం జరిగినట్టు.
ఓకే. రేపు పొద్దున ఇప్పుడు పిల్లల్ని చంపింది, రేపు పొద్దున మీ వైఫ్ కో ఏదైతే జైలు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వస్తే మీ ఇంట్లోకి తీర్చుకుంటారా?
రాదు. తీసుకోను.
హ్మ్.
నేను చచ్చిపోతా కానీ తీసుకోను.
హ్మ్.
అవసరం లేదు సార్. అది నన్ను చంపేస్తది. బయటికి వెళ్ళిందంటే నన్ను చంపేస్తది అది.
హ్మ్.
నా చావుకు కూడా నమ్మకం లేదు అది.
ఓకే. అంటే మేబీ పిల్లల్ని చంపిన తర్వాత మిమ్మల్ని చంపాలన్న ఆలోచన, మిమ్మల్ని కూడా అవతల పడదామన్న ఆలోచన ఏమన్నా ఉందని మీకు ఏమైనా డౌట్ వచ్చిందా?
నన్ను అవును. ఇప్పుడు నా పిల్లలు చంపినప్పుడు నన్నే చంపేద్దామని అనుకున్నారు కానీ నేను దొరకలేదు ఆ టైంకు.
హ్మ్.
నేను దొరకక అది టిప్పు ఉండకం వల్ల నేను తప్పిపోయినా.
హ్మ్.
ఆ చావు నాకు తప్పించింది. అంతే. నా చావు దేవుడు తప్పించిండా ఎట్లా అయిందో తెలియదు. అది చావు తగి తప్పిపోయింది. ఇప్పుడు జైలుకెళ్ళి వచ్చినాక కూడా నాకు భద్రత లేదు.
హ్మ్.
అది ఎప్పుడు అటాక్ చేస్తుందో అని నాకు పబ్లిక్ తిరిగే టైంలోనే నా మీదకి అటాక్ చేయనీకే కారు వేసుకొని తిరిగిందంటే నన్ను ఉంచుతుందా?
ఏ ఎప్పుడు జరిగింది ఇది, ఈ విషయం?
అది చనిపోయిన రోజు, ఆ పిల్లలు చంపి చనిపోయిన రోజే తిరిగిందంట. వాడ కారు వేసుకొని కారు ఎక్కిపోయేది, ఈ మీ ఫోటోలు పెట్టిర్రు అది ఇది అని అంటారు. కానీ నేనైతే చూడలేదు. నేను ముందు చూపు కదా.
అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పిన విషయాలు ఇవన్నీ.
చెప్పిన విషయాలు అవి నాకైతే తెలియదు.
ఓకే. ఏ రోజన్నా మీ చుట్టుపక్కల ఆడున్నోళ్ళు మీ ఇంటికి ఒక వ్యక్తి వస్తున్నాడు అని ఇలాంటి విషయాలు ఏమన్నా చెప్పడం జరిగింది?
చె- చెప్పలేదండి, చెప్పలే.
హ్మ్.
నాకు కూడా డౌట్ రాకుండానే మేనేజ్ చేసింది ఆమె.
ఓకే. ఎప్పుడన్నా మీరు గొడవలు పడడం ఇట్లాంటివి ఏమైనా జరిగేటివా?
నేను గొడవలు పడలే. ఒక్కసారి గొడవ పడ్డా వాళ్ళ అమ్మలతోని ప్రమాణం చేపించి చేసి వచ్చిన. నేను నీ బిడ్డతో గొడవ పడనని ప్రమాణం చేసిన.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నుంచి ఏ రోజు వరకు గొడవ పడలే నేను. ఇప్పటికి కూడా గొడవ పడలే.
హ్మ్.
నేను మానవత్వంతో తీసుకుపోయి హాస్పిటల్ అడ్మిట్ చేసిన.
హ్మ్.
నా పిల్లలే చచ్చిపోయారు, దీని ఎందుకు చంప బతికియాలని అనుకుంటే నేను చేయకపోతుంటి.
మీకు అప్పటికి తెలియదు ఈ విషయం, అంటే ఈమె- ఈమెనే చంపేసింది అంటే.
ఆ, తెలియదు.
ఈమెను హాస్పిటల్ తీసుకుపోయేటప్పటికి ఆల్రెడీ పిల్లల్ని లేపుతుంటే లేవలేదు ఇక పిల్లలు.
లేవలే, పిల్లలు లేవలేదు.
హ్మ్.
అప్పటికి చనిపోయి ఉన్నారు. ఈమెను హాస్పిటల్ తీసుకుపోయినాం.
హ్మ్.
అసలు నిజం ఎవరు, ఎట్లా అయింది, ఎవరు చంపిండ్రు అవి తెలవాలి.
హ్మ్. హ్మ్.
ఈమె బతికితేనే తెలుస్తాయి అని ఆమెను బ్రతికిచ్చాను.
ఓకే. ఓకే. అయితే వి- ఈ- ఈడ ఇంకోటి, ఆమె ఫోన్లు మాట్లాడాలి కావచ్చు. అంటే ఇప్పుడు మీరు ఏదైతే ఆమెకు ఒక సెటప్ ఉన్నాడు శివ అనే వ్యక్తి, ఆయననే ఇవన్నీ చేసిండు, ఈ ఇద్దరు కలిసి చేసిరు అనేది ఒక బయటకు వస్తుంది కాబట్టి వీళ్ళిద్దరు ఫోన్లో మాట్లాడుకునే విషయాలు కావచ్చు, ఏదన్నా ఎప్పుడు మీకు ఏ డౌట్ రాలేదా?
ఈయన డౌట్ రాలే లేదు సార్, నాకు డౌటే రాలే.
హ్మ్.
ఏమో ఫోన్ చెక్ చేస్తే నేను నీకు ఎట్లా కనిపిస్తున్నా అని నన్ను అనేది.
ఫోన్ చెక్ చేయలేదా ఎప్పుడన్నా? ఫోన్ చెక్ చేశారా? ఆహా, జరిగిందా ఇలాంటి డిస్కషన్లు అయినాయా?
ఎట్లా నేను కనిపిస్తున్నా నేను అని ఓసారి అన్నది.
హ్మ్.
అప్పుడు శివ పరిచయం అయిందా కాలేదు తెలియదు. అది ఆరు నెలల కంటే ముందు.
ఓకే.
ఈ మధ్యలో చెక్ చేయలేదు నేను.
ఈ మధ్యలో నిన్ను లేపడం ఎక్కువైపోయింది కాబట్టి నీకు కూడా ఏ డౌట్ లేదు, ఎందుకంటే ప్రతిసారి నిన్ను
డౌట్ బావ మంచోడు అని అంటుంది.
ఉమ్. నీతోనే డైరెక్ట్ అనేదా, వేరే వాళ్ళతో మా ఆయన మంచోడని?
బావ మంచోడు. నాతోనే అనేది డా- బావ మంచోడు ఇప్పటిదాకుండా నేను తిననీకే రాకపోయినా కానీ తిందిరా తిందిరా తినిపోదురా తినిపోదురా అని ప్రేమగా పిలిచేది.
ఉమ్.
బావ తిందిరా, నీ హెల్త్ ముఖ్యం, పని ముఖ్యం కాదు, హెల్త్ ముఖ్యం దా అని అనేది.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఇంత మంచిగా ఉండే మీ వైఫ్ సడన్గా ఇలాంటి పని చేసింది.
ఈ మూడు నెలలు చేసింది. నన్ను నమ్మించి గొంతు కోసింది అంతే.
ఉమ్.
నమ్మించి గొంతు కోసింది అంతే సార్.
ఓకే. మీకు ఇప్పుడు ఇంత ఇంత నష్టం జరిగి ఇంత జరిగింది కదా, రాజకీయంగా కావచ్చు, ఎవరన్నా మిమ్మల్ని మాట్లాడడానికి రావడం జరిగింది ఎవరన్నా?
ఉమ్. వచ్చారు, మాకు ఎమ్మెల్యే వచ్చాడు, బీజేపీ తరఫున సారు ఆచార్య గారు వచ్చారు, వచ్చారు, బా- చాలామంది వచ్చారు, ఊ, నాయకులు మస్తు వచ్చారు.
ఉమ్. ఓకే. ఓకే. మీ తెలియదు.
వాళ్ళ పేర్లు మనకు తెలియదు కదా.
ఓకే.
ఉమ్.
మీరు అంటే ఊర్లోనే ఉంటారా ఇప్పుడు? ameenpur అనే చెప్తున్నారు, ameenpur లో ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటారు?
ameenpur దగ్గర అక్కడ అక్కడనే ఉన్నా నేను పదిహేను సంవత్సరాలు అప్పుడు పోయినా.
ఉమ్. ఓకే. నీకు పదిహేను సంవత్సరాలు అప్పుడు?
నాకు పదిహేను సంవత్సరాలు.
ఓ ఓకే ఓకే.
అక్కడనే ఎక్కువ ఉన్నా, జీవితం అంతా అంత అక్కడనే. ఇక్కడ వా- వచ్చినప్పుడు పది రోజులు ఐదు రోజులు ఉండి వెళ్ళిపోయేటోనే కానీ ఇప్పుడు ఉండలే, అక్కడనే ఉన్నా.
ఇక పుట్టినూరు కాబట్టి ఆ ప్రేమతోనే వస్తుంటుంది.
నా సొంత ఊ సొంత ఊరు కన్ సొంత ఊర్లోనే తక్కువ ఉన్నా, అక్కడనే ఎక్కువ ఉన్నా.
ఓకే. ఇక్కడికి పిల్లల్ని ఎప్పుడు తీసుకురావడం జరిగింది? పోస్ట్ మార్టంలో ఏమ ఏమని వచ్చింది?
పోస్ట్ మార్టంలో ఏమని వచ్చింది ఏం చెప్పలే. ఆ సార్ తర్వాత చెప్పారు, రాలేదన్నారు, రిపోర్ట్లు రాలేదని చెప్పారు.
ఉమ్. ఉమ్.
పిల్లలు తీసుకుపోయి దానం చేయిపో అని చెప్పి సిఐ గారు ఎస్ఐ గారు వాళ్ళు చెప్తే వచ్చి తీసుకొని వచ్చాను సార్ నేను అంతే.
ఓకే. ఫస్ట్ నిన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు కదా వాళ్ళు, నువ్వే చంపావని, నిన్ను ఏం అడగడం జరిగింది అక్కడ?
నన్నేం అడిగారు, నువ్వు ఏ ఏం చేస్తావు అన్నారు. ట్యాంకర్ డ్రైవర్ని అని చెప్పాను.
ఉమ్.
పిల్లలకు పాయిజన్ ఏమి ఇచ్చినావు పాల పెరుగులా అని అన్నాడు. సార్ నేను చేయలేదు సార్ అన్న.
ఉమ్.
నేను తినబెట్టలేదు సార్, నేను పెరుగులా నీవు పోసినావేమో అని అంటే నేను పోయలేదు సార్.
ఉమ్.
నేను నేను వచ్చుడే తొమ్మిది గంటలకు వాళ్ళు తిన్నాక వచ్చిన.
ఉమ్.
ఒక అమ్మాయే తినకున్నది, అమ్మాయి తిన్నది నేను వచ్చినాక. నేను అమ్మాయి ఒకసారి తిన్నాం సార్.
ఉమ్.
నేను చెయ్యను సార్ అట్లా. నాకు కోపం ఉంటే మా భార్య మీద కొట్లాడతా. నేను పిల్లలు ఏం పాపం చేశారు సార్ నాకు, నేను చేయలేదు సార్ అని చెప్పాను.
ఉమ్.
నేను నా తప్పు అంతే సార్ అన్న. ఫోన్ తీసుకున్నారు, డాటా తీసారు.
మీ ఫోన్ తీసుకున్నారా?
మా ఫోన్ ఇంటికాడ మర్చిపోయినున్నా.
ఉమ్.
ఆమెను వేసుకుపోయేటప్పుడు ఇంటికాడనే లుంగి ఇది డ్రైయర్ మీద పోయినా, ఓన్లీ డ్రైయర్, ఫుల్ డ్రైయర్ ఉండే, డ్రైయర్ మీద పోయి బనీను డ్రైయర్ ఉండే అప్పుడు పోయి ఆడ.
ఉమ్. షార్ట్ మీద పోయారు. ఓకే. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ వైఫే చంపింది అని మీకు ఎప్పుడు తెలిసింది?
నాకు ప్రెస్ మీట్లో చెప్పిన దాకా తెలియదు సార్ నాకు
పోలీసు వాళ్ళు అనౌన్స్ చేసేదాకా తెలియదు.
తెలియదు.
మీ వైఫ్ని ఇప్పుడు పిల్లల్ని చివరి చూపు చూడడానికి
రమ్మని అడిగాను.
ఉమ్.
అడిగితే ఆ ఎస్ఐ గారు ఓలి అని అన్నారు.
ఉమ్.
ఆమెకు కూడా ఉత్తమ్ అనే ఫీలింగ్ లేకున్నది సార్.
ఇంట్రెస్ట్ చూపించలే.
లేదు
ఆ బాధ అనేది అంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిన తర్వాత కూడా నేను పిల్లల్ని చంపినా అనే బాధ లేదు ఆమెకి.
లేదు, హాస్పిటల్లో ఉండే అప్పుడు.
ఆ. ఉమ్.
నన్ను తీసుకుపోయి వచ్చినాక నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చినాక ఆమె హాస్పిటల్లోనే ఉండే, డిశ్చార్జ్ కాలేదు.
ఉమ్. ఉమ్.
అయినా పో తోలుకపోతే మేడం అని అడిగితే కూడా ఆమె తోలియను అన్నది. మరి ఆ, మరి ఈమెనన్నా నన్ను నేను వస్తా అని కూడా అనలేదు సార్ నాకు.
ఎవరు డాక్టర్? ఉమ్.
రా మరి పోదామంటే కూడా ఏమంటలేదు, సప్పుడు కాకుండా వండుకున్నది.
ఓకే.
అంతే సార్.
ఇక్కడ ముగ్గురిని ఒకే దగ్గర పెట్టడానికి గల కారణాలేంటి?
ముగ్గురిని ఒకే తాన పెట్టడానికి కారణం అంటే లైన్‌గా బొందలు పెట్టకూడదు అని మా ఊర్లో పెద్ద మనుషులు చెప్పారు సార్.
హ్మ్.
ముగ్గురు ఒకే దాంట్లో పెట్టండి అని అన్నారు. అందుకు ఒకే దాంట్లో పెట్టాం సార్.
ఓకే. ఈ బాధ నా ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే ఈ ఇలాంటి బాధ పగోని కూడా రావద్దు.
పగోనికి కూడా రాదు సార్. ఇలా
ఇలాంటి బాధ. ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావు? ఏం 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 ఆలోచనలు వస్తున్నాయి నీకు?
ఏం ఆలోచన సార్, నాకు న్యాయం జరిగితే చాలు.
హ్మ్.
నా పిల్లలు చనిపోయినట్టు వాళ్ళు చనిపోవాలి.
హ్మ్.
నాకు అప్పుడు న్యాయం జరిగింది అనుకుంటా.
హ్మ్. ఈ మధ్య నువ్వు కూడా సూసైడ్ చేసుకుందామని ఇప్పటికే మూడు సార్లు అనుకున్నావు అన్న విషయాలు కొన్ని తెలిసినాయి మీ వాళ్ళు చెప్తుంటే.
నేను సూసైడ్ చేసుకోవడానికి అంత పిరికోని అయితే నేను ఆమెను హాస్పిటల్ తీసుకెళ్ళకపో సార్.
హ్మ్.
నేను
పిల్లలు చనిపోయిన తర్వాత నేనుండేం లాభము?
అనే బాధ ఎక్కువ అయిపోయింది. ఆ బాధలో మింగే ఎట్లా అవుతుందో తెలియదు మనకు, చెప్పలేం.
హ్మ్.
కానీ నేను సూసైడ్ అయితే చేసుకోను సార్.
మంచి మంచి మాట.
నేను చూ- చూడాలి.
ఓకే, చూశారు కదా. ఎందుకంటే ఎవరైనా సరే కన్న తల్లి మీద నమ్మకం ఎక్కువ ఉంటుంది. పిల్లల్ని చూసుకునే బాధ్యతలలో పిల్లల బాధ్యత కన్న తల్లి మీదనే ఉంటుంది. ఎందుకంటే హస్బెండ్ అనే వ్యక్తి పని మీదనో అక్కడనో ఇక్కడనో పోతాడు కాబట్టి పిల్లలకి ఏమన్నా చిన్నగా ఏదన్నా అయితేనే తల్లడిల్లిపోతారు. కానీ మరి ఈమె చేయడానికి గల మేజర్ కారణం ఏంటి? బాయ్ ఫ్రెండ్ కారణాలు ఎంత ఉన్నాయి అంటే ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారంటే నా వైఫ్ మంచిదని ఇతను చెప్తున్నాడు, వీళ్ళ ఆడపిల్లలు కావచ్చు లేదంటే తోటి కోడళ్ళు కావచ్చు, చాలా మంచిది, చాలా మంచిగా చూసుకునేది మమ్మల్ని అనే చెప్తున్నారు. మరి ఈ ఇంత తొందరలోనే ఈ వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్లోనే ఏం జరిగింది? ఈమె వెనక ఎవరున్నారు? ఎవరుండి చేపించిర్రు? మరి
ఇక అసలు నిజం బయటికి తీయండి సార్. మీ ఆమె వెనక ఎవరున్నారో అసలు నిజం బయటికి తీయండి.
ఓకే ఓకే శివ అనే వ్యక్తి ఎలా పరిచయం అయ్యిండు?
అంతే సార్ నాకు జరిగేది.
శివ అనే ఇప్పుడు అకౌంట్లో ఎన్ని లక్షలు ఉండేటివి అకౌంట్లో?
ఎప్పటికి డబ్బులు ఆమె అకౌంట్లోనే పడేది సార్. ఎవరికైనా కొట్టమంటే కూడా ఆమెనే కొట్టేది.
ఓకే, ఉన్నాయా ఇప్పుడు అమౌంట్ ఉందా?
నా అకౌంట్లో తబు డబ్బులు లేకపోయేది. ఉన్నదా లేదా తెలియదు సార్, ఉన్నాయా లేవా తెలియదు. చూపించలే, పోలీసు వాళ్ళు తంది కదా సార్, చూడలేదు సార్ నేను.
ఓకే, జాగ చేస్తేనే వస్తా అంటే ఈ జాగ ఏదైతే ఉందో ఇప్పుడు ఇక్కడ ఉన్న జాగా ఇది ఒకసారి చూపిండి. అది ఈ జాగ మొత్తం ఆమెకు సంబంధించిందే, ఆమె పేరు మీద చేసినాకనే వచ్చింది ఇక్కడికి. ఈ జాగ చేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఆమెకు రాసిచ్చిన జాగ ఉందో ఆ జాగలనే ఆమె కన్న పిల్లల్ని ఇక్కడ పూడ్చిపెట్టడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి ఘటనలు చూస్తుంటే కొన్ని కొన్ని ఘటనలు అసలు సమాజం ఎటుపోతుందనే ఒక అసలు సమాజానికి ఏం నేర్పుతున్నారు, ఎటుపోతుంది సమాజం ఈ రోజుల్లో? అంటే కన్న పిల్లల్ని కథ మార్చి వాళ్ళ మధ్యలో పడుకుంది అంటే అసలు ఎలాంటి కన్న తల్లి కావచ్చు. ఫస్ట్ నుంచి కూడా అలాంటి మెంటాలిటీ ఉందంటే అందరికీ డౌట్ రావచ్చు. కానీ ఫస్ట్ నుంచి కూడా చాలా మంచిగా ఉన్న వ్యక్తి ఇట్లా ఎందుకయింది అనేది వెనక ఎవరున్నారు, ఈ వెనక మరి బాయ్ ఫ్రెండ్ చేయించిండా, మరి ఈ ఆస్తులు ఇదేదైతే ఆమె పేరు మీద ఉన్న ఆస్తి ఉందో, మళ్ళీ ఆమె పేరు మీద రెండు ఫ్లాట్లు ఉన్నాయి, అనాజిపూర్లో కూడా ఒక ఫ్లాట్ ఉందంట, ఇక్కడ ఇంకో ఏరియాలో కూడా ఫ్లాట్ ఉంది, ఆమన్గల్లో ఒక ఫ్లాట్ ఉంది, ఈ రెండు ఎకరాల పొలం కూడా ఆమెదే. ఈ ఈ ఏదైతే ఈ ముగ్గురు పిల్లల్ని ఒక దగ్గర పెట్టారో ఇది మొత్తం ఆమెకు రాసిచ్చిన జాగనే ఇది ఇదంతా. ఎందుకంటే ఈరోజు ఈమె రేపొద్దున ఇంకొకరు నేర్చుకునేలా ఉంది. ఇలాంటి చర్యలు మళ్ళీ జరగొద్దు అంటే ప్రభుత్వం కావచ్చు లేదంటే పోలీసు వాళ్ళు కావచ్చు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు ఏంటనేది చూద్దాం. ఓకేనా? Thank you, thank you so much.